ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా November 24, 25, 26వ తేదీల రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి శివయ్య అనుగ్రహంతో వీరికి ఒక పెద్ద కష్టం అనేది తీరబోతోంది. కనుక ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో ఎలాంటి కష్టం అనేది తీరబోతోంది, అలాగే వీరి గోచార నిత్య
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు చాలా వరకు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే మంచి మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క vrushaba రాశి వారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, అలాగే ఆలోచన పరులు, అలాగే వీరు దానపరులు. మా యొక్క రాశి వారు చూస్తే ఎవరికైనా లొంగిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరు చాలా చిన్న పిల్లలంటే మనస్తత్వం. అంతేకాకుండా వీరి చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. ఈ vrushaba రాశి వారు తమ జీవితంలో ఎవరిని సులభంగా నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయంలో చాలా నిదానంగా ఆలోచించి మాత్రమే అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు కొందరికి ఆకస్మిక ధనయోగం కూడా కలుగుతుంది. ఆర్థికంగా సామాజిక జీవితంలో చాలా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba రాశి జన్మించినటువంటి వీరు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగా ఉంటారు. వీరు ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ vrushaba రాశి వారికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటాయి. వీరు ఎవరితోనైనా కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే vrushaba రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షత వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారు వారి మంచి వ్యక్తిత్వాన్ని అలాగే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు మంచి క్రమశిక్షణని, ఆరోగ్యాన్ని, సమయ పాలనను అధికంగా వీరు పాటిస్తూ ఉంటారు. వీరు ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చూడ్డానికి గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి మనసు అనేది చాలా సున్నితమైంది. వీరు బంధాలకి, బంధుత్వాలకి చాలా విలువనిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోరు ఈ రాశివారు. అందరినీ కలుపుకునే తత్వం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వ్యక్తులు ఏదైనా ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసేంత వరకు అసలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. శ్రమించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క శ్రమను నమ్ముకుంటూ ఉంటారు. ఇతరులపై అసలు ఆధారపడరు. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి November 24, 25, 26వ తేదీలో సోమవారం రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ రోజున అతిపెద్ద కష్టం అనేది తీరబోతోంది. అది కూడా ఆ శివయ్య అనుగ్రహం వల్లే అని కూడా చెప్పుకోవచ్చు. అవును, శివయ్య అనుగ్రహం వల్లే వీరికి అంతా మంచి జరగబోతోంది. అంతేకాకుండా వీరి జీవితంలో వీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 3 రోజుల్లో ఈ యొక్క రాశి వ్యక్తులకైతే 100% జరగబోయేది ఇదే. vrushaba రాశి వారికి ప్రతి మనిషి జీవితంలో వచ్చే అతిపెద్ద కష్టమైన ధన సమస్యలు ఈ మధ్య చాలా ఇబ్బందులకైతే గురి చేస్తున్నాయి. అవసరమైన సహాయంలో ధనం అందక చాలా కృంగిపోతూ బాధపడుతున్న వారికి, అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్న వారికి, పరువు కోల్పోతూ మదన పడుతున్న వారికి, ఇలా చాలీ చాలని డబ్బుతో రోజు నెట్టుకు వస్తున్న వారికైతే ఈ అన్ని ఆలోచనలు, అన్ని ఇబ్బందులు తొలగిపోయే సమయం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ 3 రోజుల్లో ఈ యొక్క vrushaba రాశి వారికి శివయ్య అనుగ్రహంతో మీ యొక్క ఆర్థిక కష్టాలు నెమ్మదిగా తగ్గిపోతాయి. ఇక శివయ్య ఆశీర్వాదంతో ధన ప్రవాహం మళ్ళీ మీ జీవితంలోకి ప్రారంభం కాబోతోంది. ఎందుకంటే మీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు ఎప్పుడూ కూడా తీసుకోలేరు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తే మీ జీవితంలో మీకు ధన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీ పరువు, గౌరవం, ఆత్మవిశ్వాసం కూడా పునరుద్ధరించబడే శుభ సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికైతే అదృష్ట ద్వారాలు ఈ 3 రోజులు తెరుచుకోబోతోంది. ఇదంతా కూడా శివయ్య అనుగ్రహం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, దైవాన్ని ఎక్కువగా కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఈ యొక్క అదృష్ట ద్వారాలు అనేవి శివయ్య అనుగ్రహం ద్వారా తెరుచుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజున మీకు కాలం అనేది అనుకూలిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగంలో తోటి వారి ప్రోత్సాహం కూడా మీకు ముందడుగైతే వేస్తారు. పట్టుదలతో ముందుకు సాగే ఆటంకాలను అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. భవిష్యత్తు కోసం బంగారు బాట వేస్తారు. ఆర్థిక స్థిరత్వం దిశగా అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ప్రారంభించిన పనుల్లో ఎదురయ్యే ఆటంకాలను కూడా ఖచ్చితంగా అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. కష్టపడి పనిచేస్తే నిర్ణీత లక్ష్యాలను చేరుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలకు ఇది అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి శుభకాలం ప్రారంభమవుతుంది. ధైర్యవంతమైన గొప్ప నిర్ణయాలు లాభాలను దారితీస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగే వృత్తి వ్యాపారంలో ఉన్నత ఫలితాలు వీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక తోటి వారితో కలిసి పనిచేయడం విజయదాయకంగా ఉత్సాహం ముందుకు సాగి అద్భుత ఫలితాలైతే అందుకుంటారని చెప్పుకోవచ్చు.
కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మీకు శివయ్య అనుగ్రహంతో ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతోంది. ఎప్పుడైతే మనకు దైవం అనుగ్రహం ఉంటుందో, అలాగే గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయో ఇలాంటి అద్భుతమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. vrushaba రాశిలో జన్మించినటువంటి వీరు భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ యొక్క అతిపెద్ద కష్టం అనేది ఈ రోజున శివయ్య అనుగ్రహంతో మీ యొక్క కష్టం అనేది తీరబోతోంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క vrushaba రాశి జన్మించినటువంటి వీరికి ఇలాంటి అద్భుతమైన అవకాశం అయితే రాబోతోంది. మీరు ఖచ్చితంగా వీటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ప్రయత్నం చేస్తేనే కదా ఏదైనా కూడా సాధించగలుగుతాం. కనుక ఈ 3 రోజుల్లో vrushaba రాశి వారికి అయితే ఇదే జరగబోతోంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారికి ప్రతికూలతల నుంచి అనుకూలతలు ఎక్కువగా పొందాలి. ప్రతికూల ఫలితాల దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివారించబడాలి అంటే ఏం చెయ్యాలి అంటే మీకు శివయ్య అనుగ్రహం మెండుగా ఉంది కాబట్టి శివ అనుగ్రహం కోసం మీరు ఏది చేయకున్నా ఇప్పుడు శివారాధన మాత్రం ఖచ్చితంగా చేస్తే మీకు మున్ముందు ఎలాంటి ఆటంకాలు అడ్డులు అనేవి కూడా రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారు తమకు సహాయం కావాలి అన్నప్పుడు ఎవరిని యాచించి ఒక్క మాట కూడా అడగరు. కానీ పక్క వాళ్ళు ఏదైనా కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది అంటే మాత్రం ముందుగా అంటే మొదటి స్థానంలో వీరే ఉండి వారి యొక్క కష్టాలని వారికి సహాయాన్ని అందించడానికి ఎప్పుడూ కూడా వెనకడుగు వెయ్యరు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వ్యక్తులు తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోయినా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు 90% వీరికి కలిసి వచ్చినా 10% మాత్రం తీరని నష్టాన్ని మిగిలిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు 1కి 10 సార్లు వీరు ఆలోచించుకొని ఆ విషయం కానీ ఆ నిర్ణయం కానీ ఏదైనా సరే మీరు పెద్దల సమక్షంలో దాన్ని మీరు ప్రస్తావించినట్లయితే పెద్దల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. అలాగే వారి యొక్క అనుభవం అనేది మీకు తోడవ్వడం వల్ల మీ యొక్క నిర్ణయం ఏదైతే ఉంటుందో అది పరిపూర్ణంగా మీకు సక్సెస్ అయ్యే విధంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వ్యక్తులకి ఏ విధంగా మంచి జరగబోతోంది, అలాగే vrushaba రాశి వ్యక్తులకి ఈ November 24, 25, 26వ తేదీల్లో వీరికి జరగబోయే మంచి ఏంటి, అలాగే తీరబోయే కష్టం ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. దాని ద్వారా వారు కూడా ఎలాంటి కష్టం వారికి తీరబోతోంది, వారు ఎలాంటి సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వారికి అంతా మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.